అస్సలాము అలైకుం ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. మన కుటుంబంలో దారిద్ర్యం రాకుండా శాంతి మరియు సంతోషం నిలిచి ఉండేందుకు శ్రద్ధ వహించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఈ మూడు విషయాలను మన రోజువారీ జీవితంలో శ్రద్ధిస్తే అల్లాహ్ యొక్క ఆశీర్వాదంతో మన ఇళ్లలో బరకత్ నిండిపోతుంది. మొదటి విషయం, నీ దుస్తులు. నీవు ధరించే దుస్తులను నీ చేతితో లేదా ముఖంతో తుడవడం అలవాటు ఉందా? ఇది చాలామందికి ఒక అలవాటుగా ఉంటుంది, కాని ఇది నీవు నివారించాల్సిన విషయం. మన దుస్తులను శుభ్రంగా ఉంచుకోవడం సున్నత్లో భాగం. అశుభ్రమైన అలవాట్లు మన జీవితంలో ప్రతికూల శక్తిని తెస్తాయి. కాబట్టి దుస్తులను శుభ్రంగా ఉపయోగించడానికి శ్రద్ధ వహించు. రెండవ విషయం, నీ ఇంటి ముందు తలుపు వద్ద ఉమ్మివేయడం. కొంతమందికి ఈ అలవాటు ఉండవచ్చు, కానీ ఇది చాలా చెడ్డ పని. మన ఇంటి ముందు తలుపు అనేది అల్లాహ్ యొక్క ఆశీర్వాదాలు ప్రవేశించే స్థలం. అక్కడ అశుభ్రత సృష్టించడం బరకత్ను అడ్డుకుంటుంది. కాబట్టి ఇంటి ముందు తలుపును ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచు. మూడవ విషయం, మగ్రిబ్ నమాజ్ సమయంలో తలుపు తెరిచి ఉంచడం. మగ్రిబ్ సమయంలో బాంగ్ వినిపించినప్పుడు ఇంటి తలుపు తెరిచి ఉంచడం మానుకోవాలి. ఈ సమయం చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఈ సమయంలో శైతాన్ యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తలుపు మూసివేసి అల్లాహ్ యొక్క జిక్ర్ చేస్తూ నమాజ్కు సిద్ధపడు. ఇది నీ ఇంటిని రక్షిస్తుంది. ఈ మూడు విషయాలను శ్రద్ధిస్తే నీ కుటుంబంలో దారిద్ర్యం మాత్రమే కాక ఇతర సమస్యలు కూడా తగ్గుతాయి. అల్లాహ్ యొక్క ఆశీర్వాదంతో నీ ఇల్లు శాంతి మరియు బరకత్తో నిండిపోతుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ చిన్న విషయాలు మన జీవితంలో పెద్ద మార్పులను తెస్తాయి. అల్లా మనందరినీ సన్మార్గంలో నడిపించుగాక.